అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. అది కూడా రాగి పిండితో చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ కూడా ప్రిపరేషన్. యాజ్ it ఈస్గా వీడియోలో చెప్పిన పాయింట్స్ ఫాలో అవుతూ చేశారంటే మీరు కూడా చాలా సింపుల్గా ఇలా రాగి బూరెలు అయితే చేసేయచ్చు. ముందుగా ఈ రాగి బూరెల కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఈ బెల్లంలో పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. మనకి పాకం ఏమీ రానక్కర్లేదండి, జస్ట్ బెల్లం వాటర్లో కరిగిపోయి లిక్విడ్ లాగా అయిపోతే సరిపోతుంది. ఇలా లిక్విడ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రాగిపిండి అండ్ ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. అదేవిధంగా ఒక పావు కప్పు దాకా ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోండి. ఇలా కంపల్సరీగా తురుముకొనే వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక గుప్పెడు దాకా నువ్వులు, చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ యాలుకల పొడి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మంచి ఫ్లేవర్ కోసం యాలుకల పొడి వేశాను, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా ఇవన్నీ కలిసిన తర్వాత ముందుగా మనం బెల్లాన్ని కరిగించుకున్నాం కదా, ఆ వాటర్ని వడకట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ని వేసుకొని బెల్లం వాటర్లో పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ రాగి బూరెలు చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇందులో బెల్లం క్వాంటిటీ మాత్రం ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. కాస్త తగ్గినా పర్లేదు, కానీ ఎక్కువైందంటే బూరెలు కరెక్ట్గా పొంగవు. సో చూసుకొని కరెక్ట్గా 1 కప్ కంటే కూడా కొంచెం తక్కువగా ఉండేట్లుగానే తీసుకోండి. బెల్లం వాటర్ కరెక్ట్గా సరిపోయాయి. సరిపోకపోతే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ అయినా నానబెట్టుకున్నారంటే బాగుంటుంది. నేనైతే ఒక 1 అవర్ నానబెట్టాను. నానిన తర్వాత చూసారా పిండి గట్టిగా ఉంది. ఇలా గట్టిగా ఉంటే మనకి బూరెలు కరెక్ట్గా రావు. సో కొంచెం వాటర్ వేసుకొని కాస్త సాఫ్ట్గా ఉండేలా పిండిని తడుపుకోవాలి. ముందు వేసుకున్నప్పుడు కొంచెం పలచగానే ఉంది పిండి, మనకి నానిన తర్వాత గట్టి పడిపోయింది. సో అందుకోసమే ఇలా వాటర్ వేసాను. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా మనకి ఇలా పట్టుకుంటే వచ్చేసేయాలి. అలా ఉంటే మనకి బూరెలు కరెక్ట్గా పొంగుతాయి. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని ఏదైనా ఫాయిల్ పేపర్ మీద లేదా ఆయిల్ పేపర్ మీద వీటిని చక్కగా మనం బూరెల్లాగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ మందంగా ఉండకూడదు. చేతికి తడి అప్లై చేసుకుంటూ ఒత్తుకున్నారంటే బూరెలు బాగా పొంగుతాయి. చూసారు కదా, ఇలా చేసుకున్న బూరెల్ని వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని పైన బూరె మీద ఇలా ఆయిల్ని వేసుకుంటూ ఉండాలి గరిటెతో. అప్పుడు బూరె కరెక్ట్గా పొంగుతుంది. బూరె పొంగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా ఇలా ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే ఒక వారం పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు బూరెలను అయితే ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, 1 బై 1 బూరెలు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మొత్తం బూరెలు ఒకేసారి ఆయిల్లో వేయకూడదు. ఒక బూరె పొంగిన తర్వాత రెండో బూరెని వేసుకోవాలి.
ఇలా కొన్ని బూరెలను అయితే ఒక్కొక్కటిగా చేస్తూ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేశాను. చేసిన ప్రతి ఒక్క బూరె కూడా చాలా పర్ఫెక్ట్గా పొంగిందండి. అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ అయితే ఇక చెప్పనవసరం లేదు, చాలా చాలా రుచిగా ఉన్నాయి. ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తిన్నారు. ఒక్క రోజులోనే ఈ ప్లేట్లో ఉన్న బూరెలన్నీ కంప్లీట్ అయ్యాయంటే మీరు నమ్ముతారో లేదో, అంత బాగున్నాయి టేస్ట్ మాత్రం. తప్పకుండా మీరు కూడా ఈ హెల్దీ అండ్ టేస్టీ రాగి బూరెలు ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజులైనా సరే పాడైపోవు. కాస్త పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోండి. అండ్ ప్రతి బూర చూడండి ఎంత పర్ఫెక్ట్గా పొంగిందో. ఈ రాగి బూరెలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.